మాజీ శాసనసభ్యులు రవీంద్ర కుమార్ గారు, మాజీ మంత్రివర్యులు సత్యవతి రాథోడ్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలకి, పార్టీ సైనికులకి, మిత్రులకి, సోదరులకి, సోదరులకి అందరికీ పేరు పేరున
ఇక్కడ ఉన్న ఆయన ఒక ఆయన పొద్దుపూట ఏం మాట్లాడతాడో సాయంత్రం ఏం మాట్లాడతాడో తెలియదు. ఆయన చెప్పింది ఏమని, రైతు బంధు రాలేదు అన్నోన్ని చెప్పు తీసుకొని కొట్టురని అన్నాడు. రైతు బంధు రాలే, మరి అలా రైతులు ఎవరిని చెప్పు తీసుకొని కొట్టాలి? తాగుబోతు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని. ఈ జిల్లాల రైతాంగం అవస్థ పడుతుంటే ఓట్లు వేయించుకున్న వారికి కళ్ళో పడక పొద్దున సాయంత్రం తాగింది దిగక ఏం మాట్లాడుతుండో తెలియట్లేదు. రైతుల్ని రైతు బంధు రాలేదు అన్నోని చెప్పుతో తీసుకొని కొట్టుమని చెప్పి చెప్పిండు. అటువంటి వాడు ఇవాళ మంత్రిగా ఉన్నాడు ఈ జిల్లాకి. ఇంతకంటే దుర్మార్గం ఏముంది? ఇంకొక ఆయన ఉన్నాడు, ఎప్పుడు ముఖ్యమంత్రి కుర్చీ దొరుకుతుందా అని చెప్పేసి దోలాడుకుంటా వెనక గోతులు తీసుకుంటూ తిరుగుతున్నాడు కోట్లు వేసుకొని. ఇక ఆయన ఎంతసేపు గాలి మోటార్లలో పైనే తిరుగుతాడు. కింద వరదలు వచ్చి కాలువలు దిగిపోయినా అవపడవు. ఆ వరదల ఉధృతికి పంట పొలాలలో మేట పట్టి పొలాలకి నీళ్లు రాక ఎండిపోయినా అవపడవు. ఇక ఆయనంత ధ్యాస అంతా ఏముంటుందంటే ఇవాళ పౌర సరఫరాల శాఖ మంత్రి. పోయినసారి మన ప్రభుత్వంలో ధాన్యం పోసుకొని ఎవరైతే రైస్ మిల్లులు లెగ్గొట్టిరో బియ్యం పెట్టలేదో వాళ్ళని బ్లాక్ లిస్టులో పెట్టినామో, వాళ్ళకి ఇండ్లు మిల్లులకి తాళాలు వేసినామో అవన్నీ లిస్టు తీసుకొని ఎవడెవడు పైసలు ఇస్తాడో చూసి కోట్ల రూపాయల పైసలు లంచాలు తీసుకొని ఇవాళ మళ్ళీ ధాన్యం పెట్టిస్తుండు. ఆ పనిలో ఉన్నాడు ఆయన. ఇవాళ రైతుల గురించి పట్టించుకునే పరిస్థితుల్లో లేడు. ఎండిపోయిన పొలాల గురించి ఆయనకు ఆలోచన లేదు, వరద బాధితుల గురించి ఆలోచన లేదు, నష్టపరిహారం ఇవ్వాలని, ట్రాన్స్ఫార్మర్లు కొట్టుకపోతే రైతులు ఎట్లా వ్యవసాయం చేసుకుంటారనే ఆలోచన లేదు. తడిచిపోయిన ధాన్యం కొన్ని నాదులు లేక ఇబ్బంది పడుతూ ఉంటే, రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే తూకం పేరు మీద తాలు పేరు మీద తీసుకుపోయిన ధాన్యాన్ని కొనకపోతే రైతులు రోడ్ల మీద ఆందోళన చేస్తుంటే హైదరాబాద్లో జలసాలు చేస్తారు. కానీ ఇక్కడ రైతుల గురించి పట్టించుకునే
పరిస్థితి ఈ జిల్లాకు సంబంధించిన మంత్రులకు లేదు. ఇలా రైతుల గురించి మాట్లాడతారు, రైతు ప్రభుత్వం అని అంటారు. రైతుల పేరు మీద
కుచ్చుటేపు పెట్టడానికి, ప్రభుత్వం ఏర్పరచుకోవటానికి, ఓట్లు దండుకోవటానికి వచ్చిన ఈ నాయకులు ఇలా కమిషన్లు ఏడ దొరుకుతాయి, లంచాలు ఏడ దొరుకుతాయి, సంపాదన ఎట్లా సంపాదించుకోవాలి, జేబులు ఎట్లా నింపుకోవాలి, మూటలు ఎట్లా ఢిల్లీకి పంపించాలనే ఆలోచనలు ఉన్నారు తప్ప ఈ రైతాంగాన్ని బాగు చేద్దామనే ఉద్దేశం లేదు. నీళ్ళకి ఇబ్బంది జరిగింది, కరెంటుకి ఇబ్బంది జరిగింది. ఆ మహానుభావుడు ఇవాళ కేసీఆర్ గారి పుణ్యాన కాళేశ్వరం కట్టిండు కాబట్టి, మిషన్ కాకతీయతోని మనం చెరువులు పుడక తీసినాం కాబట్టి, నీళ్లు సమృద్ధిగా ఉన్నాయి కాబట్టి ఇవాళ భూగర్భ జలాలతోని పంటలు పండుతూ ఉన్నాయి.
ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటాడు, కోటి ఎకరాల పైన మామూలుగా ఎక్కడైంది ఆయన అన్నాడు, ఇలా ధాన్యం దిగుబడి దేశంలో ఎక్కడ లేనంత తెలంగాణలో అన్నాడు. ఎవరు ఆయన? అయ్యే జాగిర్ నీళ్లు వచ్చినాయి కేసీఆర్ ఇవ్వకపోతే. ఆయన తాత ముత్తాతల నుంచి తీసుకొని వచ్చినారు నీళ్లు. ఏ నుంచి వచ్చినాయి నీళ్లు? ఇవాళ కేసీఆర్ దవ్వినాయి కాకపోతే, కాళేశ్వరం ఎస్ఆర్ఎస్పి నీళ్లు కాకపోతే, ఎస్ఆర్ఎస్పి కాలువ దిగిపోతే అయ్యాల మంచినీళ్ల కోసం అని చెప్పి ఖమ్మం జిల్లాకి తుమ్మల నాగేశ్వరరావు తీసుకుపోతుంటే కనీసం నోరు మెదపకపోతే లాకాలేసి పోలీసు వాళ్ళని, గ్రామ పంచాయతీ కార్యదర్శుల్ని కాలువల మీద కాపలా పెట్టి రైతుల్ని ఆడికి రానియకుండా అడ్డగించి చెరువులు కూడా నింపకుండా నీళ్లు దోసుకపోతుంటే మౌనం వహించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇవాళ రైతుల గురించి మాట్లాడింది లేక చేసింది లేక ఏడ లంచాలు దొరుకుతాయా, ఏడ డబ్బులు దొరుకుతాయా, ఏడ దోచుకుని దాచుకుందామా అని చెప్పేసి ఆలోచనలోనే ఉన్న ఇటువంటి నాయకులకి రేపు గ్రామాలలో తిరిగే అధికారం లేదు. గ్రామ సభల పేరు మీద ఏదేదో చేద్దామని చెప్పేసి అని అనుకున్నారు. ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. రేపటి నుంచి మనది ఒకటే పనిగా వచ్చిన నెల తరిమి కొట్టుడు పని పెట్టుకుంటేనే మళ్ళా ఈ తెలంగాణకి పునర్వైభవం వస్తుంది. అయ్యాల అవమానాల పాలైన ఈ తెలంగాణ బాగుండాలని ఉద్యమం బాట పట్టి 14 సంవత్సరాలు పోరాటం చేసి సాధించిన ఈ తెలంగాణలో బాగుండాలని అపర భగీరథుల్లా కేసీఆర్ గారు ప్రయత్నం చేసి ఏ రకంగానైతే ఈ తెలంగాణలో నీళ్లు, కరెంటు అన్ని రకాలుగా అభివృద్ధి చేసిండో వాటిని మళ్ళీ ఇలా చీకటిమయం చేస్తున్న ఈ లాలుచి పడే కాంగ్రెస్ నాయకుల్ని ఊర్లలో అడుగుపెట్టనీయకుండా తరిమి కొట్టాల్సిన బాధ్యత మన మీద ఉంది. ప్రజల పక్షాన పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. దానికై ఇవాళ కేటీఆర్ గారు వస్తున్నారు మనకు దిశానిర్దేశం చేయడానికి. రేపు రానున్న భవిష్యత్తులో ఈ తెలంగాణని కాపాడుకోవటానికి, రైతాంగాన్ని కాపాడుకోవటానికి పోరాటం చేద్దామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.
దయచేసి మన ఆగా పాడతారు, కొంచెం ఆగు, పాటలు పాడారు అది నాయకులను మాట్లాడి ఇన్ఛార్జీలు. ఇప్పుడు మునుగోడు మాజీ శాసనసభ్యులు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా. ఏంటి ఇగో కొంచెం.
జై తెలంగాణ. ఎన్నుకున్నోళ్ళు కూడా జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి నాయకత్వం. అమర వీరులకు, అమర వీరులకు. ఈరోజు యావత్ నల్లగొండ ఉమ్మడి జిల్లా రైతాంగం అంతా కూడా కలిసి మన జిల్లా అధ్యక్షులు రవీంద్ర కుమార్ గారి అధ్యక్షతలో, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలా కేటీఆర్ గారు మనకు అండగా ఉంటానని వస్తున్న సందర్భంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఉమ్మడి జిల్లా అధ్యక్షులందరికీ, అదేవిధంగా వేదిక మీద ఉన్న బీఆర్ఎస్ పార్టీ అగ్ర నాయకత్వానికి, ముందున్న నా కుటుంబ సభ్యులు గులాబీ శ్రేణులందరికీ, మీడియా మిత్రులందరికీ, మా మహిళా సోదరిమణులందరికీ, గ్రామ గ్రామం నుంచి తరలి వచ్చిన ప్రతి రైతన్నకు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి తల వంచి నమస్కారం చేస్తా ఉన్నాను. నేను రెండే ముచ్చట చెప్తా, అందరు మాట్లాడారు, వాళ్ళు మాట్లాడిన అన్నీ కూడా నేను ఏకీభవిస్తా ఉన్నాను. ఈరోజు ఎన్నికల ముందు ప్రజాపాలన చేస్తామని వచ్చి, ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చి ఈ ప్రభుత్వం రాక్షస పాలన చేస్తూ ఉంది. రైతులందరూ బాధపడతా ఉంటే, రైతుల కండ్లమ్మట నీళ్లు గారుతా ఉంటే రాక్షసానందం పొందుతా ఉన్నారు తప్ప ఈ రైతాంగం గురించి ఎవరు కూడా ఈ ప్రభుత్వం ఆలోచించడం లేదు. కేసీఆర్ పెట్టిన స్కీములన్నీ కూడా ఎక్కడ అమలు చేయటం లేదు. ఇలా వాళ్ళే చెప్తున్నారు, వాళ్ళ ఎమ్మెల్యేలే చెప్తున్నారు. నిన్న మా దగ్గర మునుగోడులో మసీదుగూడెంలో మునుగోడు ఎమ్మెల్యే ఏం చెప్పిండో మీరు అందరూ విన్నారు, బహుశా నేను కూడా మాటలు చెప్తాను. ఏమన్నాడు? ఏ గ్రామం వెళ్ళినా కానీ మమ్మల్ని తిడుతున్నారా, ఏ గ్రామం వెళ్ళినా కేసీఆర్ గురించే మాట్లాడుతున్నారు, గొప్పగా చెప్తున్నారా. ఇక రైతు బంధు ఒకసారి ఇచ్చిర్రు కానీ రెండోసారి బుడుకుల కింద పడ్డదా, ఇక మళ్ళీ ఇచ్చేటట్లేదు. 15,000 అన్నాడు, 12,000 ఇస్తా ఉన్నాడు, ఇది ఇచ్చేటట్టు లేదు అని వాళ్ళ ఎమ్మెల్యేనే చెప్పింది. అన్నం వండితే రెండు మెతుకులు ఇట్లా బిసికి చూసి అన్నం ఉడికిందా ఉడకలేదా అని చెప్తారు, ఉడికితే పక్కకు పెడతారు. అట్లాగనే వాళ్ళ ఎమ్మెల్యేనే చెప్పింది కదా ఈ ప్రభుత్వం సరిగా పనిచేస్తలేదు అని. మరి పని చేయని ప్రభుత్వం ఎందుకు?
పనిచేయని ప్రభుత్వం ఎందుకు? ఇవాళ ఏ గ్రామం వెళ్ళినా నిలదీస్తున్నారు, ఇక వద్దయా అని. వాళ్ళు చెప్పిన అన్ని నీళ్ళ మూటలే అనుకుంటున్నారు, మాయ మాటలు నీళ్ళ మూటలు అనుకుంటున్నారు. మొన్న వడ్ల కొనుగోలు విషయంలో కూడా ఏ రైతు కూడా ప్రభుత్వానికి అమ్మడానికి సిద్ధంగా లేకపోయారు. ఎందుకంటే వీళ్ళకి అమ్మితే పైసలు వస్తాయో రావో అని నమ్మకం పోయింది ప్రభుత్వం మీద. ఎందుకంటే ఒక మంత్రి తిరిగి మాట్లాడతారు, ఒక మంత్రి తిరిగి మాట్లాడతారు, ఒక మంత్రి మాట్లాడుతారు, ఎవరేం మాట్లాడుతున్నారు అర్థం లేదు. ఒకని కాలు వాళ్ళకు పట్టి గుంజాలని చూస్తూ ఉన్నారు. ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వాన్ని అందరూ కోరుతా ఉన్నారు. ఇవాళ ప్రతి దగ్గర కూడా కేసీఆర్ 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 అని అంటా ఉన్నారు. వాళ్ళు ఏమనుకుంటారు, కేసీఆర్ రూపం లేకుండా, కేసీఆర్ మాట వినబడ లేకుండా చూద్దామని చూస్తున్నారు. ఏ గ్రామం వెళ్ళినా కరెంట్లో చూస్తే కేసీఆర్, నీళ్ళల్లో చూస్తే కేసీఆర్, తాగునీళ్ళల్లో చూస్తే కేసీఆర్, పంటలు చూస్తే కేసీఆర్, ఏ పథకంలో చూసినా కేసీఆర్ అవపడుతున్నారు. బిడ్డ మీ వల్ల కాదు, మీ తరం కాదు, ఆ భగవంతుడు తరం కూడా కాదు కేసీఆర్ పేరు రూపమాపటం అనేది. ఇలా ప్రజలే తలుస్తలేరు కేసీఆర్ కేసీఆర్ అని. రేవంత్ కూడా కేసీఆర్ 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 అంటుడు. కేసీఆర్ మాటలేంది, ఒక్కరోజు కూడా వాళ్ళు కూడా నిద్రపోయేటట్లేరు. ఎందుకంటే కేసీఆర్ హయాంలో వాళ్ళకు కూడా రైతు బంధు వచ్చింది, వాళ్ళకు కూడా నిండుగా కరెంట్ వచ్చింది, రైతు బీమా వచ్చింది, వాళ్లకు ఇంటింటికి నీళ్ళు వచ్చినాయి, కేసీఆర్ కిట్ వచ్చింది. ఇలా అన్ని విధాలుగా వాళ్ళకు కూడా ప్రతిదీ అందింది. పార్టీలకు అతీతంగా మనం అందజేసినాం. కానీ ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, ఇది మన పార్టీ కాదేమంటున్నారు, గాయనకే ఇస్తామంటున్నారు. ఇలా పార్టీలకు అతీతంగా మనము పాలనా పరంగా అభివృద్ధి చెందాలని మనము ముందుకు తీసుకెళ్ళాం. కానీ మనం పనితనంతో వాళ్ళు పనితనంతో పోతే వాళ్ళు పగతనంతో పోతా ఉన్నారు. ఈ పగతనంతో పోయే వాళ్ళని మనం ఇంకా కూడా ఓపిక పడదామా? ఇలా జాగేది రాక్షస పాలన, వాళ్ళంతా కూడా రాక్షసులే. ఈ రాక్షసులని ఈ రామ సైన్యంతో, శ్రీరాముని సైన్యంతో ఎదుర్కొందాం, రావణ్ణి తరిమి కొడదాం. రావణ్ణి తరిమి కొడితేనే మళ్ళీ ఈ రాజ్యం రామరాజ్యం సంతోషంగా ఉంటారు, రైతులంతా కూడా సంతోషంగా ఉంటారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కేటీఆర్ గారికి స్వాగతం పలకటానికి వచ్చినందుకు మీ అందరు కూడా తల వంచిన నమస్కారం చేస్తూ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, అమర వీరులకు.
భువనగిరి మాజీ శాసనసభ్యులు పెద్దలు పైళ్ల శేఖర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. మన మాజీ స్పీకర్ గారు, అదేవిధంగా శాసన మండలిలో శాసనపక్ష నాయకులు మధుసూదనాచారి గారు, గౌరవనీయులు పెద్దలు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఉమ్మడి నల్గొండ జిల్లా రైతు మహాధర్నా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మాజీ ఎమ్మెల్యే రవీంద్ర కుమార్ గారికి, వేదిక ఉంచిన పార్టీ పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చిన టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా నమస్కారాలు చేస్తూ, మనందరం చూసినాం 2014 ముందు రైతులకు ఎంత గోస ఉండే, ఎన్ని కష్టాలు ఉండే. కేసీఆర్ వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాతనే రైతుల కష్టాలు జరిగినాయి. గతంలో లేని రకంగా కరెంటు కష్టాలని, నీళ్ల కష్టాలని, కొనుగోలు కూడా దళాల పాలు కాకుండా పండిన వడ్లను కూడా మళ్ళా కల్లాలకే ప్రభుత్వం వచ్చి వడ్లు కొనేటట్టుగా చేసి అంత గొప్పగా రైతును ఒక రాజుగా చూడాలని గొప్ప ఆశయంతోనే మనందరికీ ఎంతో గొప్ప చేసిన నాయకుడు కేసీఆర్ గారు. ఆ రైతులు ఎంత మంచిగా ఉండేది. ఈరోజు ఎన్నడూ కూడా గతంలో రైతులకు ఖాతా కావాలంటే బ్యాంకుకు భూమి కుదబెట్టి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి అప్పు తీసుకునేది. కానీ ముఖ్యమంత్రి కేసీఆర్ వచ్చిన తర్వాత రైతు బంధు కోసం అకౌంట్లు ఓపెన్ చేసుకున్నాం. పెట్టుబడి సాయంగా అకౌంట్లలో అమౌంట్ పడుతుంది. అంత గొప్పగా మన గురించి ఆలోచించుడు. అకాల మరణం చేత ఒక రైతు ఏ కారణం చేతైనా చనిపోతే కూడా ఆ కుటుంబం అబాసు పాలు కావద్దు, రోడ్డు మీద పడొద్దు అని చెప్పి రైతు బీమా పెట్టి 5 లక్షల రూపాయలు ఇచ్చిన గొప్ప నాయకుడు మన కేసీఆర్ గారు. మళ్ళీ రైతులందరికీ కూడా రైతు వేదికలు, గ్రామాలలో రైతు వేదికలు పెట్టి రైతులంతా కూడా సంఘటితంగా ఉండాలి అని చెప్పి రైతుల కోసం ఆలోచన నాయకుడు మన కేసీఆర్ గారు. అలా రైతులని కాపాడుకున్నాం. కానీ ఈరోజు రైతులకు మాయమాటలు చెప్పి